ప్రభుత్వం. ఇప్పుడు అడుగుతున్నా, కానీ రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఏం చేశారు? పదహారు వేల మెజారిటీతో సిరిది అప్పలరాజు గారిని మీరు గెలిపించారు. ఒక మంత్రి, మంత్రి గారి నియోజకవర్గం ఎలా ఉండాలా? ఎమ స్పీడ్గా అభివృద్ధిలో ముందరికెళ్ళాలా? ఇక్కడ అడుగుతున్నా, ఈ మంత్రి గారు ఒక్క రోడ్ అనేసారా? ఫ్లైఓవర్ పనులు పూర్తి చేశాడా? ఎక్కడా పట్టించుకోలేదు. అహంకారానికి మానవ రూపం ఈ అప్పలరాజు గారు. పేరులో డాక్టర్ ఉంది, కానీ రియల్ రియల్ లైఫ్ లో చూస్తే ఒక అద్భుతమైన యాక్టర్ కనపడతాడు నాకు. ముద్దు పేరు మీరు అందరు ఇచ్చారు ఆయనకి, అదేంటది ఏంటది? కొండలరాజు. కొండల కొండలే కొట్టేస్తున్నాడు. మంత్రి గారు చెప్తున్నా, రెండు నెలలు ఓపిక పట్టు బ్రదర్, వచ్చేది పసుపు ప్రభుత్వమే, మొత్తం ఎంక్వైరీ చేస్తా, వడ్డీతో సహా కక్కిచ్చి ఆ డబ్బులు ప్రజలకు ఖర్చు పెట్టే బాధ్యత నేను తీసుకుంటాను. సొంత పార్టీ నాయకుల్ని కార్యకర్తలు కూడా వేధిస్తాడు ఇక్కడున్న కొండలరాజు. కేటీ రోడ్లు పనులు పూర్తవలేదు, కానీ ఆయన కావాల్సిన ఆయన కట్టుకున్న ప్రగతి భవన్ మటు పనులు మటుకు యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేస్తారు. అసలు పేదవాడు పేదవాడు అంటారు, మళ్ళీ పన్నెండు కోట్లు విలువైన లాడ్జ్ ఎలాగొన్నావో దయచేసి ప్రజలకి చెప్పాలని సభాముఖంగా ఆయన నేను నిలదీస్తున్నా. అసలు బర్రెల్లో కుంభకోణం చేయొచ్చని నాకైతే తెలియదు స్వామి. బర్రెలు కొనుగోలులో కూడా కుంభకోణం చేశాడు ఇక్కడున్న ఎమ్మెల్యే గారు. దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేశారు. ఇంకా నువ్వలరేవు గ్రామంలో నగేష్ అన్న మత్స్యకారు అక్కడ కాలేజీలో ఎలా చనిపోయారో ఎవరికి తెలీదు. మంత్రి గారు అక్కడ పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ లాలుచి పడి కనీసం ఆ కుటుంబానికి ఇప్పటి వరకు కూడా న్యాయం చేయలేదు. అంతేకాదు, మన నియోజకవర్గంలో దాదాపు ఐదుగురు మహిళల్ని ఎలా చనిపోయారో తెలీదు, ఎక్కడ చనిపోయారో తెలీదు, శవం దొరికింది. ఆ కుటుంబానికి ఇప్పుడు కూడా న్యాయం చేయలేదు ఇక్కడున్న మంత్రి గారు. ఆ కుటుంబానికి నేను హామీ ఇస్తున్నా, రెండు నెలల్లో మన ప్రభుత్వం వస్తుంది, మొదటి వంద రోజుల్లో మీకు న్యాయం చేసే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. అసలు ఇక్కడ హెల్త్ వర్కర్ పోస్ట్ ఉన్నా, అంగన్వాడీ పోస్ట్ ఉన్నా రెడీగా ఉంటాడు ఇక్కడున్న మంత్రి, డబ్బులు ఎప్పుడు ఇస్తావా బా అని.
పోస్టులు కూడా అమ్ముకునే పరిస్థితికి వచ్చేశాడు ఇక్కడున్న మంత్రి. ఇక్కడున్న పెద్దలు చెప్పారు, జీడి పిక్క రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు వేల రూపాయలు ఉన్న జీడి పిక్క ఈ రోజు ఏకంగా అది ఏడు వేల రూపాయలకి పడిపోయింది. రైతులందరికీ నేను ఒకటే హామీ ఇస్తున్నా, మద్దతు ధర మన ప్రభుత్వం కల్పిస్తుంది, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. జీడిపప్పు పరిశ్రమలు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వాళ్ళ వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటాను. పెద్దలు అడిగినట్టు ఆఫ్ షోర్ ప్రాజెక్ట్ మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి మూడు సంవత్సరాల్లో మనం పూర్తి చేసుకున్నాం. అంతేకాదు, ప్రతి ఇంటికి ఉచితంగా కుళాయి ద్వారా తాగునీరు కూడా అందించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. ఇంకా కోకోనట్ అంటే కొబ్బరి జీడిపప్పు రీసెర్చ్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది, అది తప్పనిసరిగా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఇంకా గౌతు శిరీష గారు ప్రధానంగా ఇక్కడ డిఫెన్స్ ఆర్మీ కోచింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని కోరారు. తప్పనిసరిగా అది చేసే బాధ్యత తీసుకుంటాం. అంతేకాదు, ఉత్తరాంధ్రకి సెజ్ ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున పరిశ్రమలు కూడా తీసుకొచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. ఈరోజు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సిక్కులు కనపడతారు. అమరావతిలో ఎవరిని ఇల్లు కడుతుంటే దాంట్లో కీలకమైన పాత్ర వహించేది మా సిక్కోలు. హైదరాబాద్లో ఎవరిని ఇల్లు కట్టుకుంటారంటే బాగా కష్టపడేది మా సిక్కోలు. అలాంటిది మన ప్రాంతానికే పరిశ్రమలు వస్తే ఇంకా ఎలా మన ప్రాంతం మారిపోతుందో అని ఒక్కసారి ఆలోచించమని ఈ సభాముఖంగా కోరుతున్నాం. ఇంకా మత్స్యకారులు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పేరుకే మత్స్యకార మంత్రి, వలలు, బోట్లు, ఐస్ బాక్స్ ఒక్కటి కానీ ఒక్కటి కూడా సబ్సిడీలు ఇవ్వలేడు ఈ మంత్రి. ఫిషింగ్ హార్బర్ కూడా పూర్తి చేయలేడు ఈ మంత్రి. మత్స్యకారులు చెప్తున్నారు, రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, గతంలో ఎట్లయితే ఆదుకున్నామో దానికి రెట్టింపు మీకు సంక్షేమం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఆనాడు వేత నిషేధం సమయంలో కూడా పెన్షన్ అందజేశాం. ఇప్పుడు చాలా మందికి పెన్షన్ రావట్లేదని నా దృష్టికి తీసుకొచ్చారు. మిమ్మల్ని ఆదుకునే బాధ్యత కూడా నేను తీసుకుంటా. నేను ఇక్కడికి వస్తుంటే, ఇచ్చాపురం నుంచి Palasa కు వస్తుంటే టిడ్కో ఇల్లు చూసా. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చేసిన పనే, కనీసం పెండింగ్ వర్కులు పూర్తి చేయలేకపోయారు, రోడ్లు వేయలేకపోయారు, డ్రేను తాగునీటి కనెక్షన్ కూడా ఇవ్వలేకపోయారు. అన్నా రెండు నెలలు ఉపయోగపెట్టు తమ్ముడు, మన అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో టిడ్కో ఇల్లు మనం పూర్తి చేస్తున్నాం, లబ్ధిదారులతో కలిసికట్టుగా గృహప్రవేశం కూడా చేస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా.
ఉన్న జీడిపిక్క ఈ రోజు ఏకంగా అది ఏడు వేల రూపాయలకి పడిపోయింది. రైతులందరికీ నేను ఒకటే హామీ ఇస్తున్నా, మద్దతు ధర మన ప్రభుత్వం కల్పిస్తుంది, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. జీడిపప్పు పరిశ్రమలు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వాళ్ళ వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటాను. పెద్దలు అడిగినట్టు ఆఫ్ షోర్ ప్రాజెక్ట్ మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన మొదటి మూడు సంవత్సరాల్లో మనం పూర్తి చేసుకున్నాం. అంతేకాదు, ప్రతి ఇంటికి ఉచితంగా కుళాయి ద్వారా తాగునీరు కూడా అందించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. ఇంకా కోకోనట్ అంటే కొబ్బరి, జీడిపప్పు రీసెర్చ్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అది తప్పనిసరిగా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఇంకా గౌతు శిరీష గారు ప్రధానంగా ఇక్కడ డిఫెన్స్ ఆర్మీ కోచింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని కోరారు. తప్పనిసరిగా అది చేసే బాధ్యత తీసుకుంటాం. అంతేకాదు, ఉత్తరాంధ్రకి సెజ్ ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున పరిశ్రమలు కూడా తీసుకొచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. ఈరోజు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సిక్కులు కనపడతారు. అమరావతిలో ఎవరిని ఇల్లు కడుతుంటే దాంట్లో కీలకమైన పాత్ర వహించేది మా సిక్కోలు. హైదరాబాద్లో ఎవరిని ఇల్లు కట్టుకుంటారంటే బాగా కష్టపడేది మా సిక్కోలు. అలాంటిది మన ప్రాంతానికే పరిశ్రమలు వస్తే ఇంకా ఎలా మన ప్రాంతం మారిపోతుందో అని ఒక్కసారి ఆలోచించమని ఈ సభాముఖంగా కోరుతున్నాం. ఇంకా మత్స్యకారులు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పేరుకే మత్స్యకార మంత్రి, వలలు, బోట్లు, ఐస్ బాక్స్ ఒక్కటి కానీ ఒక్కటి కూడా సబ్సిడీలు ఇవ్వలేడు ఈ మంత్రి. ఫిషింగ్ హార్బర్ కూడా పూర్తి చేయలేడు ఈ మంత్రి. మత్స్యకారులు చెప్తున్నారు, రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, గతంలో ఎట్లయితే ఆదుకున్నామో దానికి రెట్టింపు మీకు సంక్షేమం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఆనాడు వేత నిషేధం సమయంలో కూడా పెన్షన్ అందజేశాం. ఇప్పుడు చాలా మందికి పెన్షన్ రావట్లేదని నా దృష్టికి తీసుకొచ్చారు. మిమ్మల్ని ఆదుకునే బాధ్యత కూడా నేను తీసుకుంటా. నేను ఇక్కడికి వస్తుంటే, ఇచ్చాపురం నుంచి Palasa కు వస్తుంటే టిడ్కో ఇల్లు చూసా. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చేసిన పనే, కనీసం పెండింగ్ వర్కులు పూర్తి చేయలేకపోయారు, రోడ్లు వేయలేకపోయారు, డ్రేను తాగునీటి కనెక్షన్ కూడా ఇవ్వలేకపోయారు. అన్నా రెండు నెలలు ఓపిక తమ్ముడు, మన అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు వేల రూపాయలు ఉన్న జీడిపిక్క ఈ రోజు ఏకంగా అది ఏడు వేల రూపాయలకి పడిపోయింది. రైతులందరికీ నేను ఒకటే హామీ ఇస్తున్నా, మద్దతు ధర మన ప్రభుత్వం కల్పిస్తుంది, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటాం.
జీడిపప్పు పరిశ్రమలు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళ వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటాను. పెద్దలు అడిగినట్టు ఆఫ్ షోర్ ప్రాజెక్ట్ మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి మూడు సంవత్సరాల్లో మనం పూర్తి చేసుకున్నాం. అంతేకాదు, ప్రతి ఇంటికి ఉచితంగా కుళాయి ద్వారా తాగునీరు కూడా అందించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. ఇంకా కోకోనట్ అంటే కొబ్బరి, జీడిపప్పు రీసెర్చ్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అది తప్పనిసరిగా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఇంకా గౌతు శిరీష గారు ప్రధానంగా ఇక్కడ డిఫెన్స్ ఆర్మీ కోచింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని కోరారు. తప్పనిసరిగా అది చేసే బాధ్యత తీసుకుంటాం. అంతేకాదు, ఉత్తరాంధ్రకి సెజ్ ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున పరిశ్రమలు కూడా తీసుకొచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. ఈరోజు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సిక్కులు కనపడతారు. అమరావతిలో ఎవరిని ఇల్లు కడుతుంటే దాంట్లో కీలకమైన పాత్ర వహించేది మా సిక్కోలు. హైదరాబాద్లో ఎవరిని ఇల్లు కట్టుకుంటారంటే బాగా కష్టపడేది మా సిక్కోలు. అలాంటిది మన ప్రాంతానికే పరిశ్రమలు వస్తే ఇంకా ఎలా మన ప్రాంతం మారిపోతుందో అని ఒక్కసారి ఆలోచించమని ఈ సభాముఖంగా కోరుతున్నాం. ఇంకా మత్స్యకారులు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పేరుకే మత్స్యకార మంత్రి, వలలు, బోట్లు, ఐస్ బాక్స్ ఒక్కటి కానీ ఒక్కటి కూడా సబ్సిడీలు ఇవ్వలేడు ఈ మంత్రి. ఫిషింగ్ హార్బర్ కూడా పూర్తి చేయలేడు ఈ మంత్రి. మత్స్యకారులు చెప్తున్నారు, రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, గతంలో ఎట్లయితే ఆదుకున్నామో దానికి రెట్టింపు మీకు సంక్షేమం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఆనాడు వేత నిషేధం సమయంలో కూడా పెన్షన్ అందజేశాం. ఇప్పుడు చాలా మందికి పెన్షన్ రావట్లేదని నా దృష్టికి తీసుకొచ్చారు. మిమ్మల్ని ఆదుకునే బాధ్యత కూడా నేను తీసుకుంటా. నేను ఇక్కడికి వస్తుంటే, ఇచ్చాపురం నుంచి Palasa కు వస్తుంటే టిడ్కో ఇల్లు చూసా. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చేసిన పనే, కనీసం పెండింగ్ వర్కులు పూర్తి చేయలేకపోయారు, రోడ్లు వేయలేకపోయారు, డ్రేను తాగునీటి కనెక్షన్ కూడా ఇవ్వలేకపోయారు. అన్నా రెండు నెలలు ఓపిక తమ్ముడు, మన అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు వేల రూపాయలు ఉన్న జీడిపిక్క ఈ రోజు ఏకంగా అది ఏడు వేల రూపాయలకి పడిపోయింది. రైతులందరికీ నేను ఒకటే హామీ ఇస్తున్నా, మద్దతు ధర మన ప్రభుత్వం కల్పిస్తుంది, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటాం.
జీడిపప్పు పరిశ్రమలు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళ వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటాను. పెద్దలు అడిగినట్టు ఆఫ్ షోర్ ప్రాజెక్ట్ మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన మొదటి మూడు సంవత్సరాల్లో మనం పూర్తి చేసుకున్నాం. అంతేకాదు, ప్రతి ఇంటికి ఉచితంగా కుళాయి ద్వారా తాగునీరు కూడా అందించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. ఇంకా కోకోనట్ అంటే కొబ్బరి, జీడిపప్పు రీసెర్చ్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అది తప్పనిసరిగా చేసే బాధ్యత నేను తీసుకుంటాను.